బడిఈడు పిల్లల్ని స్కూళ్లలో చేర్పించేందుకు రాష్ట్ర విద్యాశాఖ చేపట్టిన బడిబాట కార్యక్రమం చురుగ్గా సాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ప్రణాళికల్ని విడుదల చేసింది. ఈ ప్రణాళిక మేరకు వినూత్నంగా కార్యక్రమాల్ని చేపడుతూ చిన్నారులను ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షిస్తున్నారు కొంతమంది ఉపాధ్యాయులు. నిర్మల్ జిల్లా కుంటాల మండలం పెంచికల్పేట ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు ఎడ్ల బండిపై ప్రచారాన్ని కొనసాగిస్తూ ఇంటింటికి వెళ్తున్నారు. చిన్నారులను బడికి పంపేలా వారి తల్లిదండ్రులను ఆకర్షిస్తున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఎడ్లబండిపై ఉపాధ్యాయులు కూర్చుని ప్రధాన వీధుల గుండా ర్యాలీగా వెళ్తూ ప్రభుత్వ పాఠశాలల్లో చేరాలంటూ ప్రభుత్వ పాఠశాలలు అందిస్తున్న వసతుల గురించి ప్రజలకు తెలుపుతూ ప్రచార కార్యక్రమాల్ని నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ బడే ముద్దు అనే నినాదంతో ఐదేళ్లు నిండిన విద్యార్థుల ఇళ్లకు వెళ్లి పూలమాలలతో సత్కరించి పాఠశాలల్లో ప్రవేశం కల్పించారు. ఉపాధ్యాయులు వినూత్న ప్రచారంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.